హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది రామాంగో సిల్క్లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ లైన్స్లో ఉన్నటువంటి వెరైటీ మీరు చూడబోతున్నారు. క్వాంటిటీ అయితే మనకి ఇంత క్వాంటిటీ ఉంది అండి. ఇది మాత్రమే కాదు, ఇక్కడ కూడా కొంచెం పెట్టామన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకి 2 కలర్స్ అయితే పెట్టాము, ఇక్కడ కూడా మొత్తం ఫుల్ పెట్టాము. స్టాక్ అయితే ఇంత ఉంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో first time jewellery ear rings బుట్టలు కూడా చూపిస్తున్నాను. అంటే ఇంతవరకు తెచ్చాను కానీ 10-15 డేస్ బ్యాక్ అయింది, దానికి రేట్స్ అన్నీ వేయలేదు, మనకి ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి కుదరలేదు అనమాట చేయడానికి. సో ఈ రోజు అయితే నేను బుట్టలు కూడా చూపిస్తాను. క్యూట్గా ఉన్నటువంటి ఈ బ్యూటిఫుల్ చౌకర్ సెట్ లాగా వచ్చింది కదా, ఇది కూడా మీరు చూడొచ్చు. చాలా రీజనబుల్ రేట్లో ఉంటుందండి ఇది, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇట్లా మనకి సూత్రాల గోల్స్ మీదకి కూడా వేసుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇది నేను చూపించేస్తాను, ఎట్లాగో దగ్గరగా వచ్చున్నాను కాబట్టి. ఓకే, ఇది చూడండి చౌకర్ సెట్ ఎంత మంచిగా కనిపిస్తుందో. చక్కగా లక్ష్మీదేవి అమ్మవారితో ఉంది. అలాగే చుట్టూ కూడా మనకి స్టోన్స్ కూడా యాడ్ చేశారు. కింద వచ్చేసరికి మనకి బెల్ లాగా ఒక డిజైన్ వచ్చింది, దాంట్లో కూడా ఒక సౌత్ సీ పర్ల్ ఇచ్చారు. అటు ఇటు ఎడ్జెస్లో మనకి పికాక్ని కూడా డిజైన్ చేశారు. చాలా బాగుంది, చక్కగా నెక్కి చక్కగా సెట్ అయిపోతుంది. మీకు వెనకాల కావాలంటే అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి లింక్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు నెక్ పార్ట్కి చక్కగా దగ్గరగా ఉండేలాగా తీసుకోవచ్చు. ఇది కావాలి అంటే కనుక ఇలా కోడ్ ఉన్నప్పుడు మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద ఎక్కడ కూడా మేము దీని రేట్ కానీ కోడ్ కానీ ఇవ్వట్లేదు. సో మళ్ళీ మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక ఇలా ఇవ్వండి. అలాగే బుట్టలు కూడా చూపించేస్తాను. నేను పెట్టుకున్నటువంటి బుట్టలు అన్నిటి మీదకి యూజ్ అవుతాయి. మనకి ఆ చైన్లో అయితే కనుక అమ్మవారి ఐడల్ వచ్చింది కదా, ఇయర్ రింగ్స్ బుట్టల్లో మాత్రం అలా రాలేదు అండి. గ్రీన్ కలర్ స్టోన్స్ అండ్ మనకి పింక్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. వేటికైనా సెట్ అయిపోతుంది. అలాగే ముస్లిం సిస్టర్స్ పీకాక్స్ కానీ అమ్మవారి ఐడిల్ కానీ చూడరు కదా, చక్కగా మనకి green colour and pink colour స్టోన్స్తో ఇచ్చారు. బుట్టలకి కింద అంతా కూడా మువ్వలు కూడా వచ్చాయి. చాలామంది సిస్టర్స్ అమ్మవారిది లేకుండా చూడండి అంటారు కదా, అలా లేవు కాబట్టి అన్నిటి మీదకి కూడా మీకు సెట్ అవుతుంది. ఇలా అమ్మవారిది ఉన్నప్పుడు కూడా మీకు చక్కగా సెట్ చేసుకోవచ్చు, చాలా మంచిగా కనిపిస్తుంది. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఇవే అన్నమాట. ఓకే, కోడ్ చెప్తాను, ఇయర్ రింగ్స్ కోడ్. దీన్ని పెట్టడానికి ఒక స్టాండ్ కొనాలండి. ఇప్పటివరకు మనకి స్టాండ్తో అవసరం రాలేదు, కానీ కరెక్ట్గా మీకు డిజైన్ కనిపించాలి అంటే మాత్రం స్టాండ్ ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్లో నేను ఇయర్ రింగ్స్ బుట్టలు ఎందుకు తేలేదు అంటే వాళ్ళు ఫొటోస్ పెట్టినప్పుడు ఏదో ముద్ద ముద్దగా ఉంది తప్ప ఇది నీట్గా నాకు కనిపించలేదు డిజైన్ అంతా. సో ఏంది గాడి గాడిగా ఉంది వద్దు అని అనిపించింది. గాడిగా అనిపించి తేలేదు అండి. కానీ నేను వెళ్ళి డైరెక్ట్గా చూసిన తర్వాత మనకి టోటల్గా రెప్లికా డిజైన్స్ ఉంటాయి కదా, అంటే జ్యువెలరీలో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయి అంత స్మూత్గా అంత నాజుగ్గా తయారు చేశారు. అందుకని నేను తీసుకొచ్చాను, లేకపోతే బుట్టలు అనే కాన్సెప్ట్ కానీ బ్యాంగిల్స్ కానీ వద్దు అని ఫిక్స్ అయ్యాను అనమాట. వీటి కోడ్ వచ్చేసరికి కోడ్ 3 అండి. ఈ వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 320 రూపీస్ మాత్రమే. మీకు ఈ బుట్టలు కావాలి అంటే మాత్రం ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? చక్కగా ఇప్పుడు శారీ అనేది చూపిస్తాను. నంబర్ ఇదిమా దీంట్లో 4 నెంబర్స్ ఇస్తున్నా, అన్ని డిజిటల్ ప్రింట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయండి. ఇది మాత్రం శారీ నెంబర్ 1. మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తేనే యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఇది టోటల్గా శారీ అంతా కూడా లుక్ ఇలా ఉంటుంది. ఇలా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయి సిస్టర్ దీంట్లో శారీ అంతా. ఇలా మనకి చాలా రేట్స్ వేరియేషన్స్లో వచ్చాయి, ఒక దాంట్లోనే కాదు. మనమే పింక్ కలర్ 699లో కూడా ఇట్లాంటిది సేల్ చేసాం, 799లో కూడా సేల్ చేసాము. అలాగే 999లో కూడా మనం ఇట్లాంటి గోల్డ్ కలర్ లైన్స్ బ్యాక్గ్రౌండ్లో తీసుకున్నాం. ఇది మనకి రామాంగో సిల్క్ వస్తుంది. పైన మనకి డార్క్ మెహందీ గ్రీన్ కలర్లోనే కానీ ఒక డిఫరెంట్గా ఉంటుంది షేడ్, అలా ఇచ్చారు. జరీ బోర్డర్, ఇది కూడా మనకి జరీ బోర్డర్ ఇలా వచ్చింది. చూడండి సారీ ఎండింగ్ వరకు కూడా ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి చూసుకోండి. డిజిటల్ ప్రింట్స్లో వచ్చిందనమాట మొత్తం శారీ అంతా కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ ఉంది కదా అండి ఇక్కడ షోల్డర్లో, ఆ కలర్లో అంటే గచ్చకాయ కలర్, ఆల్మోస్ట్ నాకు తెలిసి గచ్చకాయ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. విత్ బోర్డర్స్ కూడా యాడ్ చేశారు. నేను నెక్స్ట్ ఇంకొక శారీ కూడా కట్టుకుని మీకు చూపిస్తా. ఎందుకు ఇన్ని శారీస్ కడుతున్నాను అంటే మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది, మామూలుగా ఇలా చూపించేస్తే అంత లుక్ అనేది మనకి తెలీదు. కట్టుకున్న తర్వాత చీర బాగుంది కదా కట్టుకుంటే ఓపెన్ చేసిన తర్వాత అనే ఫీల్ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి మీకు 4 చీరలు కూడా కట్టి చూపిస్తాయి. ఇప్పుడు శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇది ఒక different light bluish colour combination వచ్చిందనమాట. మొత్తం చూడండి, ఇది డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. అలాగే ఈ శారీలో బోర్డర్స్ కూడా మనకి ఇలా ఇచ్చారు, 2 సైడ్స్ బోర్డర్స్ కూడా. శారీ మొత్తం all over look. First sari మనం ఏదైతే చూసామో మెహందీ గ్రీన్ కలర్ లైక్ అలా ఉన్న కలర్, ఆ కలర్ కాంబినేషన్లోనే డిజైన్ చేంజ్, సారీ డిజైన్ కాదు కలర్ చేంజ్, సేమ్ డిజైన్లో కలర్ చేంజ్. ఇది మనకి బ్లౌజ్, సారీ పళ్ళు. ఈ శారీలో మనం బ్లౌజ్ చూద్దాము. లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి బోర్డర్ కలర్ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ, ఈ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ నేను ఇంకొక శారీ అయితే చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, 4 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది మళ్ళీ డిజైన్ చేంజ్లో ఇది పింక్ కలర్, పీచ్ కలర్, కొంచెం ఆనియన్ పింక్ కలర్, ఆ టైప్ కలర్స్లో వచ్చింది. ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. రెండు వైపులా కూడా చక్కగా మనకి బోర్డర్ అయితే ఇలా ఇచ్చారు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. ఇది స్టిఫ్గా నిలబడే మెటీరియల్ అయితే కాదు అండి. అండ్ రఫ్ అండ్ టఫ్ use చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్ గట్రా కూడా ఏమీ అవసరం లేదు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి బోర్డర్ కలర్ ఉంది కదా, ఆ కలర్లో ఇచ్చారు. మీరు మా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మీరు కాంటాక్ట్ అవి ఆ గ్రూప్లో మమ్మల్ని యాడ్ చేయండి అంటే కనుక మా వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ అయితే చేస్తారు. ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే ఒక్కసారి చూసుకోండి ఎంత మంచిగా కనిపిస్తుందో, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మంచిగా ఫ్లవర్ ప్రింట్తో వచ్చింది. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క చీర ఉంది, ఆ చీరను కూడా చూపించేస్తాం మీకు.
Sari number వచ్చేసి 4 అండి. నంబర్తో సహా కంపల్సరీ తీయండి స్క్రీన్ షాట్, ఓకేనా? ఇది వచ్చేసి మనకి కొంచెం brick red, maroon red కలర్లో డల్ ఫినిషింగ్ అలా ఉంటుంది కదా, అలా వచ్చింది శారీ అంతా కూడా. సేమ్ యాజ్ it is అండి. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రా మ్యాంగో సిల్క్ వచ్చింది, కానీ దీనికి వచ్చిన స్టిక్కర్లో కల్కి సిల్క్ అని ఇచ్చారు. కల్కి విత్ బ్లౌజ్. ఓకే, కనిపిస్తుందా? కల్కి విత్ బ్లౌజ్ అని ఇచ్చారు. కానీ రా మ్యాంగో సిల్క్లో ఇప్పుడు ట్రెండింగ్లో జరీ లైన్స్ వస్తున్నాయి అన్ని శారీస్కి కూడా అండి, జరీ లైన్స్ వస్తున్నాయి. సో అలా వచ్చేలాగా ఈ రా మ్యాంగో సిల్క్లో డిజైన్ చేశారనమాట. బ్లౌజ్ కూడా అండి ఇక్కడ మనకి లైట్ చాక్లెట్ కలర్, ఇది ఏ కలర్ చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, ఎందుకంటే షేడ్స్ షేడ్స్ లాగా వచ్చింది శారీ అంతా. ఇక్కడ ఏదైతే లైట్ చాక్లెట్ కలర్ ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ మాత్రం. ఒక్కసారి మీరు మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూసుకోండి, కింద వరకు కూడా కుచ్చులలో ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే పోస్టల్వి మాత్రం కొంచెం లేట్ అవుతాయి సిస్టర్స్. పోస్టల్ దాంట్లో ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ అంట 3 డేస్ అని అన్నారు, కానీ అది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు మనకి. పార్సల్స్ బల్క్ పార్సల్స్ తీసుకోవడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. అదర్వైజ్ మిగిలిన వాళ్ళందరివి మాత్రం పంపించేస్తున్నాం, కానీ 2 డేస్ అయితే పక్కాగా లేట్ అవుతుందన్నమాట. ఎందుకు లేట్ మీన్స్ మాకు ప్రాసెస్ అంతా ఉంటుంది కదా, అమౌంట్ చెక్ చేసుకోవడము, ప్యాక్స్ ప్రింట్ తీయడము, మీ అడ్రస్లో వాళ్ళందరికీ కూడా మళ్ళీ స్నాప్స్ పెట్టడము, అన్నీ కలిపి ఒకేసారి పంపించడం. సో 2 డేస్ అయితే పక్కాగా పడుతుంది. Okay, love you all. Pack మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత వీడియో చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓపెన్ చేసే వీడియో ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవడానికి ఉంటుంది. మామూలుగా అయితే మీకు క్లాత్ నచ్చకపోయినా, మీకు రేట్ నచ్చకపోయినా, మీరు ఎలాగో రేట్ నచ్చకపోతే తీసుకోరు, క్లాత్ నచ్చకపోయినా రిటర్న్ ఆప్షన్ లేదు. ప్రతిదీ వీడియోలో అన్ని డీటెయిల్స్ కూడా మేము చాలా క్లియర్గా, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంత క్లియర్గా ఎవరు అయితే ఎక్స్ప్లెయిన్ చేయరు, ఇంత టైం కూడా ఎవరు తీసుకోరు. ఓకేనా? Thank you, love you all.